హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల నుంచి అక్క నువ్వు వాయిస్ ఇస్తూ మ్యూజిక్ ఎలా యాడ్ చేస్తున్నావని నన్ను చాలామంది అడిగారు. సో అక్క ఒక వీడియో చేసి పెట్టని అడిగారు కదా, నేనైతే ఈ రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి నేను ఎలా చేస్తాను అన్నది నచ్చితే మాత్రం లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఓకేనా? నాకు తెలిసింది ఏదో నేను చెప్తున్నాను, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనం వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కంపల్సరీ మనం వీడియో కంటెంట్ చేస్తున్నామంటే వీడియో ఎడిటింగ్ అయితే కంపల్సరీ ఉండాలి. కానీ మనం ఏ యాప్లో చేసినా కానీ వాటర్ మార్క్ అని వస్తుంది. ఇప్పుడు కైన్ మాస్టర్ ఉంది, ఇన్షాట్ ఉంది. నేను చెప్పే యాప్లో మాత్రం వాటర్ మార్క్ మాత్రం అస్సలు ఉండదండి. యాప్ అయితే చాలా మంచిగా ఉంటుంది. నాకైతే ప్రతి దానికి వేరే వేరే యాప్స్లో అయితే వాటర్ మార్క్ దాన్ని రిమూవ్ చేయాలి. సో దీనికైతే ఎలాంటి వాటర్ మార్క్ అయితే ఉండదు. ఇది కొంచెం అయితే బెనిఫిట్గానే ఉంటుంది, ఓకేనా?
సో నేనైతే ట్యాబ్ అయితే తీసుకున్నాను. సో నాకు మొబైల్స్ ఏమి అవైలబుల్గా లేదు, ట్యాబ్ అయితే అవైలబుల్గా ఉందని చెప్పేసి ట్యాబ్ అయితే తీసుకున్నాను. ఇందులో చూపిస్తాను ఎలా వీడియో చేయాలో. ప్లే స్టోర్కి వెళ్దాం ఇప్పుడు. ప్లే స్టోర్కి వెళ్ళి ఈ సెర్చ్లో వీడియో గురువు అని కొట్టండి. ఆల్రెడీ నేను కొట్టాను. ఇక్కడ వీడియో మేకర్ వీడియో గురువు అని చూపిస్తుంది కదా, ఇదైతే నేనైతే ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి పెట్టుకున్నాను. యాప్ అయితే ఇన్స్టాల్ అయింది ఆల్రెడీ. సో ఇప్పుడైతే ఈ యాప్ ఈ యాప్ని అయితే మనమైతే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయగానే ఇంకో ఇలా వస్తుంది. ఇక్కడ న్యూ ప్రాజెక్ట్ అని చూపిస్తుంది కదా, ఆ న్యూ ప్రాజెక్ట్ దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక మన ఆటోమేటిక్గా మన ఫోన్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయో అవన్నీ చూపిస్తాయి. ఈ ఫోన్లో అయితే మూడు వీడియోలు ఉన్నాయి, మూడు వీడియోలు అయితే చూపిస్తున్నాయి. చూపించిన తర్వాత ఇక నా వీడియో ఇక్కడ ఉంది కదా, ఈ వీడియో అయితే నేను ఎడిటింగ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఆరో మార్క్ ఉంది కదా, ఆరో మార్క్ దగ్గర నొక్కాలి. నొక్కిన తర్వాత ఇక ఆటోమేటిక్గా నా వీడియో అయితే చూపిస్తుంది చూపిస్తుంది కదా. చూపించిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ దీనికి మనము దీనిపైన క్లిక్ చేసి దీనికి ఫస్ట్ వాల్యూమ్ పెంచుకుందాం, ఓకేనా? వాల్యూమ్ పెంచుకుందాం మన వాయిస్కి. మనకి ఇప్పుడు మనము మనం ఒక వీడియో చేస్తున్నామని అంటే దాన్ని మనం స్టార్టింగ్ ఎంతవరకు కాదు, హాయ్ నుంచి ఓకే చేసుకోవాలి. చూడండి,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇతరుల మీద బురద జల్లే వాళ్ళు ఏదో ఒక రోజు అదే బురదలో పడిపోతారు. కానీ
మనకి ఎంతవరకు మన వాయిస్ ఉందో అక్కడి వరకు మనమైతే ఎండ్ చేసుకోవచ్చు. చూడండి,
అవును కదా ఫ్రెండ్స్,
అవును కదా ఫ్రెండ్స్, అవును కదా అవును కదా ఫ్రెండ్స్ అనేవారికి అయితే ఈ వీడియో అయితే నేనైతే అడ్జస్ట్ చేస్తాను. అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ ఇది ఇది నొక్కాలి అండి. సో ఇది ఓకే చేసుకోవాలి ఫస్ట్.
అవును కదా ఫ్రెండ్స్,
ఓకే, కరెక్ట్గా కరెక్ట్గా ఉందా లేదని చూసుకోవాలి. ఓకే, అవునా కదా ఫ్రెండ్స్ అయితే ఓకే, అక్కడి వరకు ఓకే. సో ఇది మిగతాది ఉంది కదా, ఈ మిగతాది ఏం చేయాలి అని అంటే స్పీడ్లోకి రావాలి. స్పీడ్లోకి వచ్చిన తర్వాత వన్ పాయింట్ జీరోలో ఇది స్పీడ్ ఉంది. సో ఈ స్పీడ్లోకి వచ్చిన తర్వాత మనం దీన్ని స్లో చేసుకోవాలి. స్లో చేసుకోవాలంటే నేను జీరో పాయింట్ ఫైవ్లో పెట్టుకున్నాను. ఇష్టం ఇంకా మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. నేను జీరో పాయింట్ ఫైవ్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని ఓకే చేసుకోవాలి. ఇక్కడ ఓకే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి అంటే, సో ఇప్పుడు నేను దీనికి ఈ ఎక్స్ట్రా దానికి ఏంటి వాయిస్ లేని దానికి, ఈ వాయిస్ వితౌట్ వాయిస్ దానికి నేను మ్యూజిక్ అనేది ఇక్కడ యాడ్ యాడ్ చేస్తాను. యాడ్ చేయాలంటే ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని నొక్కిన తర్వాత మనకి ఇక్కడ మ్యూ మ్యూజిక్ అనే ఆప్షన్ అనేది చూపిస్తుంది. సో ఈ మ్యూజిక్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకు సౌండ్స్ అనేది చూపిస్తుంది చూడండి, సౌండ్ దగ్గరికి వెళ్ళాలి. సో ఈ సౌండ్ దగ్గరికి వెళ్ళే ముందు ఇంకొకటి చెప్తాను, ఒక నిమిషం. సో ఈ సౌండ్ అనేది మనకు ఏం సౌండ్ యూజ్ చేసుకుంటామో అని ఇంకా మనము ఏదో ఒక సాడ్ మ్యూజిక్ ఏదో ఒకటి యూజ్ చేసుకుంటాం కదా. మనం ఆల్రెడీ క్రోమ్లోకి వెళ్ళి, క్రోమ్ ఉంటుంది కదా, క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. ఒక నిమిషం. క్రోమ్లోకి వచ్చి క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత క్రోమ్లో మనము నేనైతే ఇంకా తెలుగు బీజిఎం ఫ్రీ డౌన్లోడ్స్ అని ఫ్రీలో ఫ్రీలో డౌన్లోడ్ చేస్తున్నా. ఇంకా ఇంకా ఫ్రీ కాకపోతే ఇంకా వేరే వేరే మనీ అడుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక ఫ్రీలో చేసిన ఏదో ఒకటి మనకు ఆల్రెడీ మ్యూజిక్ వచ్చినాయి, ఫ్రీ మ్యూజిక్ అండి సౌండ్స్. నేనైతే ఇక అమ్మ సాంగ్ అని ఒకటి ఉంది కదా, దాన్ని అయితే నేను డౌన్లోడ్ చేస్తున్నాను. ఇంకో డౌన్లోడ్ అని ఇక్కడ ఉంది, డౌన్లోడ్ అయితే చేసిన, ఆల్రెడీ డౌన్లోడ్ అయింది, ఓపెన్ అని వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళిపోవాలి. మన వీడియో గురు యాప్కి అయితే వెళ్దాం. ఇంకో ఇక్కడ చూపిస్తుంది కదా, వీడియో గురు యాప్కి అయితే వచ్చినాము. వచ్చిన తర్వాతకి ఇంకా ఇక్కడ ఏం ఇక్కడ మ్యూజిక్ ఉంది కదా, సౌండ్స్ చూపిస్తుంది కదా, సౌండ్ దగ్గర నొక్కాలి. నొక్కిన తర్వాత మనకు ఆటోమేటిక్గా మనం డౌన్లోడ్ చేసింది ఆల్రెడీ ఇగో my music ఇక్కడ ఉంది కదా యాప్, ఇందులోకి వస్తుంది. నేను ఒక అమ్మ సాంగ్ అయితే డౌన్లోడ్ చేసిన అని చెప్పిన కదా, ఇంకా చూడండి ఇప్పుడు అది ప్లే చేస్తా, ప్లే అవుతుంది కదా. ఇక్కడ యూజ్ అని వచ్చిందా, యూజ్ నొక్కుకోవాలి. యూజ్ నొక్కుకున్న తర్వాత యూజ్ నొక్కుకుంది ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఎక్కడ ఎక్కడికైతే మనం మ్యూజిక్ వాడుతున్నామో అక్కడికి ఆటోమేటిక్గా ఇక్కడ వాడాలనుకున్నాం కదా అక్కడికైతే వచ్చింది. ఇక దాన్ని మనకి ఇష్టం, ఇంకా దీన్ని కూడా వాల్యూమ్ పెంచుకోవచ్చు. వాల్యూమ్ ఒక నిమిషం, దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేస్తే ఇట్లా వస్తుంది. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ వాల్యూమ్ అనేది చూపిస్తుంది. చూపించిన తర్వాత ఇగో ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంది. మనం హండ్రెడ్ మనం హండ్రెడ్ వాల్యూమ్ ఉంటే దీనికి టూ హండ్రెడ్ చూడండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని మనం ఓకే వేసుకోవాలి. ఓకే వేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఏం
ఇక ఫైనల్గా అయితే వీడియో మొత్తం ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఒకసారి ప్లే చేసి చూద్దాం ఎట్లుంటుందో వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇతరుల మీద బురద జల్లే వాళ్ళు ఏదో ఒక రోజు అదే బురదలో పడిపోతారు. కానీ ఆ బురదలో పుట్టిన కమలం మాత్రం గర్భగుడిలో ఆ దేవుడి దగ్గరికి చేరుతుంది. అందుకే ఎవరినైనా సరే తక్కువ చేసి ఇతరులను తక్కువ చేసి అస్సలు మాట్లాడకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్ మరి, అవునా కదా? అవును కదా ఫ్రెండ్స్.
వీడియో మొత్తం ఎడిటింగ్ కంప్లీట్ అయిన తర్వాత డౌన్లోడింగ్ ఆప్షన్ నొక్కాలి. డౌన్లోడింగ్ ఆప్షన్ మనకు నొక్కగానే మనకు రీసొల్యూషన్, ఫ్రేమ్ రేట్, క్వాలిటీ అనేది చూపిస్తుంది. సో అవన్నీ పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత సేవ్ నొక్కాలి. సేవ్ నొక్కిన తర్వాత మనకు వితౌట్ వాటర్ మార్కుతోని ప్లస్ క్వాలిటీతోని వీడియో అయితే మనకు డౌన్లోడ్ అవుతుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, మరి నేను వీడియో అనేది ఎలా ఎడిటింగ్ చేస్తాను అని, వాయిస్కి మ్యూజిక్ ఎలా యాడ్ చేస్తాను అని చూసారుగా. నేనైతే ఇలానే చేస్తాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకేనా, బాయ్.